ఇదిగో ఒక పల్లెటూరు రామయ్య కథ నాలుగో భాగం. చూపుడు వేలు కిందికి చూపుట. డ్యాష్ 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 ఒక పల్లెటూరు రామయ్య భాగం నాలుగు. రాత్రి పొద్దుపోయి గ్రామం అంతా నిశ్శబ్దంలో మునిగిపోయింది. కేవలం కుక్కల మొరుగులు, దూరంలో కోళ్ల కూయుళ్లు మాత్రమే వినిపిస్తున్నాయి. రామయ్య మాత్రం మేల్కొని ఉన్నాడు. అతని మనసులో ఆలోచనలు అలజడి సృష్టిస్తున్నాయి. నా కష్టం ఎవరికీ కనపడట్లేదేమిటి? నేను చేసిన పని ఎవరు గుర్తుపెట్టుకోరు అనుకున్నాడు. కాని వెంటనే మనసు చెప్పింది, నువ్వు కష్టపడేది గుర్తు కోసం కాదు రామయ్య, జీవనం కోసం, నిబద్ధత కోసం. ఆ రోజు పగలంతా పొలంలో చేసిన పని వలన శరీరం అలసిపోయినా మనసు మాత్రం ఉత్సాహంగా ఉంది. రేపు కొత్త విత్తనాలు వేయాలన్న ఆశ. అప్పుడే అతని భార్య లక్ష్మమ్మ నిద్రలో నుండి లేచి, ఏమండి ఇంకా నిద్రపోలేదా అని అడిగింది. రామయ్య మెల్లగా నవ్వి, పని ఆలోచనలు వస్తున్నాయి అమ్మా, ఈసారి విత్తనం బాగుంది, వర్షం కూడా బాగా పడితే మన కష్టం ఫలిస్తుంది అన్నాడు. లక్ష్మమ్మ ముద్దుగా చూసి, మీరు ఏం అనుకుంటే అది దేవుడే నిజం చేస్తాడు. మీరు కష్టపడతారు కాబట్టి మనం బతుకుతున్నాం అని చెప్పింది. ఆ మాటలు రామయ్య గుండెను తాకాయి. చిన్న నవ్వు నవ్వాడు. మరుసటి ఉదయం ఎప్పటిలాగే కోళ్ల కుయుళ్లకంటే ముందే లేచి పొలానికి బయలుదేరాడు. ఆకాశం ఎర్రగా మారుతూ సూర్యుడు తలెత్తుతున్న దృశ్యం రామయ్యకు జీవనశక్తిలా అనిపించింది. పొలానికి చేరుకున్న వెంటనే పంట నేలను తడిపాడు. పొలం అంతా విత్తనాలతో నిండి తడిమి చూస్తే సజీవంగా అనిపించేది. దూరంలో కొడుకైన సతీష్ వచ్చి, నాన్నా, నేను కూడా మీతో వస్తా అన్నాడు. రామయ్య కళ్లలో గర్వం వెలిగింది. రా బాబూ, నేర్చుకో, పొలం అంటే మన జీవం, మన తల్లి లాంటిది అని చెప్పాడు. తండ్రి కొడుకులు కలసి విత్తనాలు చల్లుతూ గాలిలో నవ్వులు పంచుకున్నారు. ఆ సన్నివేశం చూస్తే పల్లె జీవన సౌందర్యం ఆవిష్కృతమవుతుంది. మధ్యాహ్నం అయ్యేసరికి రామయ్య చెమటతో తడిసి ముద్దయిపోయాడు. కాని అతనికి అలసట తెలియదు. పంటలో మొలకలు మొదలవుతుండగా అతని కళ్లల్లో ఆనందం మెరిసింది. సాయంత్రం గ్రామ పెద్ద శంకరయ్య వచ్చి, రామయ్య, ఈసారి నువ్వు చేసిన పద్ధతిని అందరూ చూసి నేర్చుకుంటున్నారు. గ్రామంలోని యువకులకి నువ్వే ఆదర్శం అన్నాడు. రామయ్య నిస్సిగ్గుగా నవ్వి, అయ్యా, నేనేమీ పెద్దవాడిని కాదు. నేలంటే ప్రేమ ఉంటే అది మనకు అన్నీ ఇస్తుంది అన్నాడు. ఆ రాత్రి ఆకాశంలో నక్షత్రాలు మెరుస్తుండగా రామయ్య తల ఎత్తి చూస్తూ, దేవుడా, నీ దయతో ఈ పొలం పండాలని ఆశిస్తున్నాను అన్నాడు. అతని పక్కన ఉన్న లక్ష్మమ్మ, మన విశ్వాసం మన బలం అని చెప్పింది. అలా రామయ్య జీవితం సాగుతూనే ఉంది. కష్టం, విశ్వాసం, ప్రేమతో నిండిన పల్లెటూరు మనిషి జీవగాథగా.
డ్యాష్ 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 తరువాతి భాగంలో కుడి చూపుడు వేలు రామయ్య పంట పండిన తర్వాత ఏం జరిగిందో, గ్రామంలో అతని ఒక పల్లెటూరు రామయ్య కథ ఐదో భాగం. పల్లె బయట గాలి కొంచెం చల్లబడింది. వానలు మొదలయ్యే సమయం దగ్గరగా ఉంది. ఆకాశంలో నల్లని మబ్బులు కమ్ముకున్నాయి. రామయ్య తన పొలంలో నడుస్తూ ఆ మబ్బుల్ని చూసి చిరునవ్వు చిందించాడు. దేవుడా, ఈసారి వర్షం బాగా కురవాలి. మా పొలాలు తడవాలి, పంటలు పండాలి అని మనసులో అనుకున్నాడు. ఆ రోజు రామయ్యతో పాటు అతని భార్య లచ్చమ్మ కూడా పొలానికి వచ్చింది. బియ్యం మొలకల్ని నాటడానికి ఆ రోజు మొదటి రోజని లచ్చమ్మ చాలా ఉత్సాహంగా ఉంది. రామయ్య, మన కష్టానికి ఫలితం రావాలి. ఈసారి మన బడి పిల్లలు కూడా సహాయం చేస్తే బాగుంటుంది అని లచ్చమ్మ అన్నారు. రామయ్య తల ఊపాడు. అవును లచ్చమ్మ, పిల్లలు కూడా నేర్చుకోవాలి. కష్టానికి విలువ ఏంటో, భూమ్మీద పనిచేయడమే నిజమైన గౌరవం అని. అప్పట్లో అక్కడికి రామయ్య చిన్న కొడుకు వెంకయ్య వచ్చాడు. స్కూల్ నుంచి వచ్చాక నేరుగా పొలానికి పరుగెత్తుకొచ్చాడు. నాన్నా, ఈరోజు మాస్టారు చెప్పారు, భూమి అన్నం ఇస్తుంది, దానిని ప్రేమించండి అని. నేను కూడా ఈరోజు నీతో పనిచేస్తాను. రామయ్య మనసు పులకించిపోయింది. చూసావా లచ్చమ్మ, మన పిల్లోడు భూమి విలువ నేర్చుకుంటున్నాడు అని అన్నాడు. ఆ రోజు పొలంలో రామయ్య కుటుంబం మొత్తం కలిసి పని చేశారు. వాన తడిసిన నేల మీద వంగి మొలకలు నాటుతుంటే ఆ వాసన, ఆ సంతోషం వర్ణించలేనిది. సాయంత్రం అయ్యేసరికి మబ్బులు గట్టిగా కమ్ముకున్నాయి. గాలి వేగంగా వీచింది. మొదట చినుకులు, తర్వాత భారీ వాన. వర్షంలో రామయ్య కుటుంబం నవ్వుతూ, తడుస్తూ, పంటపొలాల్లో ఆనందంగా ఉన్నారు. ఆ క్షణంలో రామయ్య మనసులో ఒక ఆలోచన మెదిలింది. జీవితం కూడా పొలంలాంటిదే. మనం చెమట చిందించాలి, సహనం విత్తనంగా వేయాలి, ప్రేమతో దానిని పెంచితే ఫలితం తప్పకుండా వస్తుంది. వాన తగ్గాక అందరూ ఇంటికి చేరారు. రామయ్య మేడమీద కూర్చొని ఆకాశాన్ని చూస్తూ దేవుడికి నమస్కరించాడు. ఇంకా ఎంతో ఉంది చేయాల్సింది, కాని ఈ రోజు మాత్రం నా హృదయం తృప్తిగా ఉంది అని తనతోనే అనుకున్నాడు. ఇలా రామయ్య జీవితం మరొక కొత్త ఆశతో ముందుకు సాగింది. భూమి మీద ప్రేమ, కుటుంబం మీద ప్రేమ, గ్రామం మీద బాధ్యత అన్నీ కలిసిన నిజమైన రైతు జీవితం. వరిపన డ్యాష్ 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 తరువాతి భాగంలో ఆరో భాగం రామయ్య పంటలు ఎలా పండుతాయి, గ్రామంలో ఏ మార్పులు వస్తాయి, ఆయన కల ఏమిటి తెలుసుకుందాం. మీకు కావాలా ఆరో భాగం కూడా కొనసాగించమంటారా? ఇదిగో రామయ్య కథ ఆరో భాగం. భావం: చూపుడు వేలు కిందికి చూపుట. డ్యాష్ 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 రామయ్య కథ ఆరో భాగం. భావం: రామయ్య జీవితంలో ఇది ఒక కీలక మలుపు. ఇప్పటివరకు ఆయన అనుభవించిన కష్టాలు, వేదనలు మరియు గ్రామస్థుల నిర్లక్ష్యం అన్నీ కలిపి ఆయన మనసులో ఒక మార్పుని తెచ్చాయి. రామయ్య తన కష్టాలతో నేర్చుకున్నది, జీవితం ఎంత కఠినమైనదైనా మన విశ్వాసం, మన శ్రమ మనల్ని నిలబెడతాయి అని. ఈ భాగంలో రామయ్య తాను చేసిన తప్పులను గుర్తించి కొత్త దారిలో నడవాలనే నిర్ణయం తీసుకుంటాడు.
ఆయన పొలంలో మరింత కృషి చేస్తాడు. పంటలు సరిగ్గా రావడానికి క్రమం, శ్రమ రెండింటినీ పాటిస్తాడు. అతని సతీమణి సీతమ్మ కూడా ఆయనకు తోడుగా నిలుస్తుంది. ఆమె సహనం, ప్రేమ రామయ్యకు బలం ఇస్తాయి. రామయ్య ఈసారి పంట పండించి గ్రామంలోని అందరికీ ఉదాహరణగా మారతాడు. ఈ భాగం మనకు నేర్పేది: కుడి చూపుడు వేలు నిరుత్సాహం మన దారిని ఆపకూడదు. కుడి చూపుడు వేలు మన తప్పులను గుర్తించి దిద్దుకుంటే జీవితం కొత్తగా మారుతుంది. కుడి చూపుడు వేలు కుటుంబం, సహనం, శ్రమ ఇవే విజయానికి మూలాధారాలు. డ్యాష్ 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 చిన్న మాటలో చెప్పాలంటే ఆరో భాగం రామయ్య జీవన విజయంలో కొత్త ఉదయం మొదలైన ఘట్టం. వరిపన ఉదయిస్తున్న సూర్యుడు. డ్యాష్ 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 తరువాతి భాగం ఏడో భాగం లో రామయ్య గ్రామంలో సాధించిన పేరు, ప్రజల గౌరవం మరియు ఆయన మారిన జీవితాన్ని గురించి చెప్పనా?